హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదేంటో చూసారా, నేను ఫంక్షన్కి పూలు అన్నీ నేనే తయారు చేశాను కదా, దానికి వేణీలు తయారు చేస్తున్నానండి. వేణీలు అంటే నేను ఒక్కదాన్నే కాదు, మా చెల్లెలు వాళ్ళ పాప అందరూ. అంటే ప్రతి వీడియోలో ఏంటి చెల్లెలు పాప అని చెప్తున్నారు అనుకున్నారు. అవునండి, వాళ్ళు ముందుగానే వచ్చారు నాకు హెల్ప్ చేయడం కోసం. అదేంటి ఉల్లిపాయ కనిపిస్తుంది అనుకుంటున్నారా? అదంతా వివరంగా ముందు చెప్తాను చూడండి. ఇగో వేణీలు తయారు చేశారు చూడండి మా చెల్లెలు వాళ్ళు వాళ్ళ పాప, మా ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు అనమాట. ఇంకా నేను ఇవి చూపిస్తూ మధ్య మధ్యలో వాళ్ళ డౌట్స్ నేను వేరేది కూడా ఇంకా తయారు చే అంటే నేను కూడా చేసుకుంటూ ఉన్నాను. మధ్య మధ్యలో వీడియోలు చేసుకుంటూ ఇవి కూడా తీసుకుంటూ మళ్ళీ ఇంట్లో పనులు ఉంటాయి కదా అవి చూసుకుంటూ వీళ్ళకి కొంచెం చూపిస్తూ ఉన్నాను. ఎలా గుచ్చాలి ఏంటి అనేది వాళ్ళకి చూపిస్తూ ఉన్నాను. ఇదంతా నీడిల్తోనే గుచ్చి చూపిస్తాను, వాళ్ళకి ఈజీగా ఉంటుందని. ఇంకా మామూలుగా అయితే అందరికీ రాదు కదా దారంతో అయితే, వీళ్ళకి ఈజీగా ఉండాలని ఇలా సూత్తో. ఇంకా వేరే టైప్ కూడా తర్వాత నేను ఎప్పుడైనా ఇంకోసారి చూపిస్తానులేండి. ఇప్పుడు చెప్పాను కదా, హడావిడిలో వీడియోలతో క్లియర్గా తీసుకోవడానికి నాకు అసలు అవ్వలేదు, టైమే కుదరలేదండి. అందుకని చెప్పి ఏదో కొంచెం కొద్ది కొద్దిగా తీసుకొని వాటిని మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా డీటెయిల్గా కావాలంటే ముందు ముందు తర్వాత నేను చూపిస్తాను. ఇవి కూడా చూడండి, పూలు వేణీలు ఎలా గుచ్చుతున్నారో. ఒక ఉల్లిపాయ సపోర్ట్గా పెట్టుకొని, అంటే రెండు చేతులు ఫ్రీగా ఉంటే రెండు చేతులతో గుచ్చడం ఈజీ అయిపోతుంది అనమాట. ఒకే చేత్తో నీడిలు పట్టుకొని ఇంకో చేత్తో గుచ్చాలంటే కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పి ఒక ఉల్లిపాయ కానీ లేదంటే బంగాళదుంప కానీ అలా, లేదంటే కింద ఏదైనా ఆకు కానీ ఏదైనా పెట్టుకుంటారు, అలా ఏదో ఒక సపోర్ట్ పెట్టుకొని ఇలా గుచ్చుకుంటూ ఉంటే ఈజీగా అయిపోతుంది తొందరగా. చూడండి, మా చెల్లెల చేతే నేను గుచ్చిస్తున్నాను, చూపిస్తున్నాను. అందరినీ ఇన్వాల్వ్ చేశానండి నేను, అందరికీ పనులు చెప్పి అందరి చేత చేయించుకున్నాను. ఎందుకంటే ఒక్కళ్ళు చేస్తే కొంచెం కష్టమే అయిపోతుంది. నేను కొంచెం ముందుగా ప్లాన్ చేసుకున్నాను, అయినా కూడా చివరికి వచ్చేసరికి మనకి ఎంత హడావుడి అయిపోతుంది. కొన్ని కొన్ని అయితే మర్చిపోతుంటాం అని ముందు అనుకున్నవి కూడా. అయినా ఇలా ఓపికగా కూర్చొని చేసేసుకుని, అంటే మెయిన్ ఇవన్నీ చెయ్యాలి అనేది కొంచెం ఇంట్రెస్ట్ ఉంది. ఇంట్రెస్ట్ వలన అందరైతే ఎందుకు ఇంత రిస్క్ తీసుకుంటావు, బయట తీసుకోవచ్చు కదా, బయట చెప్పవచ్చు కదా అన్నారు. కానీ ఏమో నా చేత్తో నేను మళ్ళీ ఎప్పుడు చేస్తానో మళ్ళీ ఇదే ఇలాంటి ఫంక్షన్ మళ్ళీ అని చెప్పి నేను నా చేత్తోనే చేసుకోవాలని ట్రై చేశాను అనమాట. చూడండి చక్కగా తయారైపోయింది కదా. దీనికి ఒకదానికి గోల్డ్ కలర్ కూడా స్ప్రే చేశాను, అది కూడా వీడియో తీసుకోవటం అవ్వలేదు. ఊరికే గబగబా హడావుడి అయిపోయింది కదా, తీసేసుకుండా తొందరగా లేటుగా పడుకోవటం, ఇవన్నీ చేసేసి చాలా లేటుగా పడుకోవటం, ఆ పొద్దున్నే తీసుకుందాం అనుకోవటం, అప్పుడు హడావుడి అయిపోవటం, ఇలా అయిపోయిందండి. చూసారా, రెడీ అయిపోయి గోల్డ్ కలర్ది కూడా పక్కన స్ప్రే చేసింది పక్కన ఉంది, అది తర్వాత తీసుకున్నాను ఫోటో, అందుకే అంత సరిగ్గా లేదు, అందుకే దాని గురించి డీటెయిల్గా నేను చూపించలేదన్నమాట.
కొత్తగా నేర్చుకొని ఇలా చేసి ఇంకొకళ్ళకి కూడా చూపించి చేపిస్తున్నాను. ఎలా ఉన్నాయండి? మీకు కూడా నచ్చినాయా? చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయినాయి. ఇలాంటివి చాలా చేసామండి. ఎందుకంటే మా ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా అన్నీ చేశాను కదా. ఏ గోల్డ్ కలర్ స్ప్రే చేసింది. అది పూలు కూడా మరీ మొగ్గలు దొరకలేదు మాకు ఇక్కడ, మరీ సన్న మొగ్గలు దొరకట్లేదు, కొంచెం లావు మొగ్గలు దొరుకుతున్నాయి. అందుకని చెప్పి కొంచెం సన్న అయితే ఇంకా చూడటానికి ఇంకా బాగుండేది. ఇక్కడ చూసారా కనకాంబరాలు మాల మా వదిన కడుతుంది. ఇది బాగా ఎంత ఒత్తుగా కడుతుంది చూడండి, అదిగో చాలా ఒత్తుగా కడుతుంది. మేము ఈ వేణీలు ఇవి చేసుకున్నాము. తను ఈ కనకాంబరాల మాల ఒక్కొక్క నాలుగు నాలుగు పూలు పెట్టేసి ఒత్తుగా కడుతూ ఉంది. చాలా బాగా బాగా కట్టింది చూడండి. కనకాంబరాలు కూడా ముందుగా తీసుకునేసరికి కొంచెం లేట్ అయిపోయింది, కొన్ని వేస్ట్ అయిపోయినాయి అనమాట. ఎందుకంటే అంత కట్టే అంత టైం ఇవన్నీ చేసుకుంటా ఉన్నాం, వేణీలు జళ్ళు ఇవి తయారు చేసుకుంటూ ఉన్నాము. అందుకని చెప్పి ఈ కనకాంబరాలు కట్టాలంటే కొంచెం టైం పడుతుంది. అవి కట్టడానికి టైం దొరకలేదు. వీలైనంతవరకు ఇగో మా వదిన కొన్ని మా చెల్లెలు వచ్చినాక తను కూడా కట్టింది. మేము ఈ వేణీలు తయారు చేసాం, మా వదిన మాల కట్టింది. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.